వెల్కమ్ టు బీబీబీ నైన్ న్యూస్ ఛానల్ ఏ మతాలకు చెందిన మందిరాల్లో వారే పని చేయాలి చంద్రబాబు హితవు ఆలయాలు ప్రార్థనా మందిరాలకు సంబంధించి త్వరలోనే కొత్త చట్టం తీసుకువస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు ప్రార్థనా మందిరాలు చర్చిలు మసీదుల్లో ఆయా మతాలకు సంబంధించిన వారే పని చేయాలి అన్ని మతస్థులు ఉండడానికి వీల్లేదు అందరూ వాళ్ళ సాంప్రదాయాలను గౌరవించాలి వాటి ప్రకారమే అక్కడికి వెళ్ళిన వారు నడుచుకోవాలి ఇందులో మరో ఆలోచన లేదు అని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు నేను ఒక చట్టం తీసుకొస్తున్నాను ఇతర మతస్థులు ఎవరికి వెళ్ళాలన్నా ఏ మతమైనా సరే ఒక మతం అని కాదు ప్రార్థనా మందిరాల్లో కానీ లేకపోతే వేరే మతాల్లో చర్చిల్లో కానీ మసీదుల్లో కానీ ఎక్కడైనా సరే వాళ్లే పనిచేయాలి వాళ్ళ సాంప్రదాయాన్ని మనం గౌరవించాలి నో సెకండ్ థాట్స్ వేరే మతం వాళ్ళు పోయినప్పుడు అక్కడ సాంప్రదాయాలను గౌరవించి దాని ప్రకారం నడవరుచుకోవాలని చెప్పాం అలాంటివి చెప్తే దళిత రానిరా దళిత రాని ఎవరు చెప్పారండి ఎవరు చెప్పారు మీకు దళితులు రానే నేను ఎవరు చెప్పారు దళితులు పోవడం లేదా టెంపుల్లోకి అంటే నువ్వు పోకుండా మీరు పోకుండా మీరు పోన్ దానికి కారణం మీరు ఎత్తుక్కుంటూ కావాలని బురదేసే కార్యక్రమాన్ని చేస్తూ మీరు ఇంకొకరిని మాట్లాడడానికి మీకు అర్హత ఎవరు ఉందండి వై యు ఆర్ టాకింగ్ ఆల్ అందుకే నేను చాలా స్పష్టంగా చెప్తున్నా ఇతనికి ఒక అలవాటు అయింది రాజకీయాల్లో ఒక క్రెడిబిలిటీ విశ్వసనీయత లేదు చెప్పిన తప్పే చెప్తా ఉంటాడు